హాయ్ అండి, నమస్తే. Welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో టెంపుల్ స్టైల్లో ఉండే అన్నవరం ప్రసాదాన్ని తయారు చేసి చూపించబోతున్నానండి. పూజలు వ్రతాలు అటువంటి చేసుకుంటూ ఉంటారు కదా, కొన్ని టిప్స్ ఫాలో అయితే మనకి ప్రసాదం అనేది చక్కగా వస్తుంది. ముందుగా మనకి రెండు రకాలు రవ్వలు అయితే మార్కెట్లో ఉంటాయండి. మరీ రెడ్గా ఉన్నది ఒకటి ఉంటుంది, కొంచెం వైట్గా ఉన్నది అయితే ఉంటుందండి. మనకి ప్రసాదం చేసుకునేటప్పుడు కొంచెం రెడ్గా ఉన్నది అయితే టేస్ట్ అది చాలా బాగుంటుందండి. ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు నెయ్యినైతే వేసుకొని కొంచెం నెయ్యి కరిగిన తర్వాత రవ్వనైతే ఒక కప్పు అయితే వేసుకుంటున్నానండి. రెడ్గా ఉన్న రవ్వ అయినా సరే ఒక్క పది నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ప్రసాదం అనేది కొంచెం టేస్ట్గా అయితే ఉంటుంది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలండి. మళ్ళీ అదే ప్యాన్లోకి కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఐదు కప్పులు వాటర్ అయితే పడతాయండి, కరెక్ట్గా సరిపోతుంది. ఈ వాటర్ ఏమాత్రం తక్కువైనా సరే రవ్వ బిరిసెక్కిపోయి మనకి వాటర్ అనేది సరిపోదు కదండి, మళ్ళీ అయితే వేసుకోవడానికి అవ్వదు. ఒక ఐదు కప్పులు వాటర్ అయితే ఒక కప్పు నూకకి సరిపోతుంది. చిన్న రవ్వ అయితే నాలుగు కప్పులు అయితే వేసుకోవాలి. ఈ వాటర్ అంతా కూడా బాగా మరిగిన తర్వాత అప్పుడు మనం రవ్వ అనేది వేసుకోవాలి. మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రవ్వని మంటను సిమ్లో పెట్టుకొని వేసుకొని కలుపుతూ ఒక ఐదు నిమిషాలు ఉంచుకోవాలి. ఈ నురగలా వచ్చిన తర్వాత మూత పెట్టి కనీసం ఒక్క పదిహేను నిమిషాలు పడుతుంది. ఇలా కాదు మేము ఫాస్ట్గా అయిపోవాలనుకుంటే కుక్కర్లో కూడా తయారు చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే ఇంకా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. ఒక నాలుగైదు విజిల్లు పెట్టుకుంటే బేగా ఉడికిపోతుంది. ఇలా మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకొని ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత అది తీసి ఒకసారి కలుపుతూ ఉండండి. ఒకవేళ నీళ్ళు అది ఇంకిపోయినా సరే అడుగంటిపోతుంది. అందువల్ల కలిపి ఒకసారి చెక్ చేసుకున్న తర్వాతే మనం ఇందులోకి బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేసుకోవాలి. ఇలా మధ్యలో ఒకసారి చూసి అయితే చెక్ చేసుకున్నానండి. ఇంకా కొంచెం పలుకుగా ఉంది. బాగా మెత్తగా ఉడికిన తర్వాతే మనం ఎటువంటి పంచదార అయినా బెల్లం కానీ ఇందులో వేసుకోవాలి. మనం పంచదార బెల్లం వేసేటప్పుడు ఇదంతా కూడా మళ్ళీ గట్టిపడిపోతుంది. చూసారు కదా, ఇందులో వాటర్ అంతా ఇంకిపోయి మొత్తం దగ్గర పడిపోయిన తర్వాత రవ్వ అంతా మంచి కలర్లో అయితే వస్తుంది. ఇప్పుడు ఇందులోకి నేను తాటి బెల్లాన్ని అయితే వేస్తున్నాను. మీ దగ్గర ఏ బెల్లం ఉన్నా పర్వాలేదు. ప్రసాదానికి తాటి బెల్లం అయితే చక్కగా టేస్ట్ అనేది బాగుంటుంది. ప్రసాదం గుళ్ళో ఉన్న దానిలా వస్తుంది. ఇలా వేసిన తర్వాత మరొక ఐదు నిమిషాలు కలిపి మూత అయితే పెట్టుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటుండగా మనం బెల్లం పాకం అనేది వేసాం, బెల్లం వేసాం కదా, ఆ బెల్లం అంతా పాకంగా వచ్చి మనకు చిక్కబడిపోతుందండి. రంగు కూడా మారిపోయి దగ్గరగా వచ్చిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ మటుకు ఉండాలి. బెల్లం బాగా కరిగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు బెల్లం వేసుకున్నాం కదా, ఇందులోకి మరో కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలి. ఒకటికి రెండు కప్పులు వేసుకోవాలండి. ఒక బెల్లం పంచదార రెండు కలిపి వేస్తే అన్నవరం ప్రసాదానికి జిగుమానం అనేది బాగా వస్తుంది, చాలా టేస్ట్ అనేది కూడా వస్తుంది.
ఇలా ఈ రెండు వేసిన తర్వాత మళ్ళీ కలుపుతూ ఒక్కొక్కసారి చెక్ చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ రెండు ఉడికిన తర్వాత నెయ్యిని యాడ్ చేసుకొని మూత పెట్టి సిమ్లో పెట్టిన తర్వాత మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. మనకి గుళ్ళో టేస్ట్ రావాలనుకుంటే నేను చిన్న పెసరు జాజికాయ ఒక పావు టీ స్పూన్ అయితే వేసుకున్నానండి. దీ దీనివల్ల మనకి ప్రసాదానికి మంచి రుచి అయితే వస్తుంది. టెంపుల్ స్టైల్లో చేస్తున్నాను అన్నాను కదా, దీన్ని కొంచెం యాడ్ చేసుకోండి. ప్రసాదాలు చేసేటప్పుడు గుళ్ళోని నైవేద్యాలుగా పెట్టేటప్పుడు అందులో కర్పూరము, దాల్చిన చెక్క పొడి ప్రసాదంలో వేస్తారంట. ఇది వేయడం వల్ల కూడా ప్రసాదం అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా దాల్చిన చెక్క పొడి వేసిన తర్వాత మరొక్కసారి కలుపుకుంటూ అడుగంటుకుపోకుండా ఒకసారి కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, మనకి పాకం వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఒకసారి ప్రసాదాన్ని కలుపుతూ ఒకసారి చెక్ చేసుకోండి, లేత పాకం అది వచ్చిందో లేదో ఒకసారి చూసుకోవాలి. ఒకవేళ లేదనుకోండి మళ్ళీ సిమ్లో పెట్టి మూత అయితే పెట్టి మరొక పది నిమిషాలు కలుపుతూ ఉండాలండి. జిగుమానం పాకం అయితే వచ్చేసిందండి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేను చెప్పిన టిప్స్ ఫాలో అయినట్లయితే ప్రసాదం అనేది చాలా చక్కగా వస్తుందండి. మనం వాటర్ కూడా అన్నీ చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, చక్కగా సరిపోతుందండి. చూసారు కదా, మంచి రంగులోని మంచి టేస్ట్గా కూడా వచ్చింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మటుకు కంపల్సరీగా చేసుకోండి.